Hi friends, welcome back to Revathi's kitchen. ఎంతో కలర్ఫుల్గా ఉండే ఆలు లేదా బంగాళదుంప తాలింపు అండి, aloo fry అన్నమాట. ఇంత చక్కగా ఇంత కలర్ఫుల్గా ఉండే aloo fry ఏ విధంగా తయారు చేసుకోవచ్చో పర్ఫెక్ట్ కొలతలతో 100% టిప్స్తో మీకు చాలా సింపుల్ వీడియో చూపించాలని వచ్చేసానండి. చూసారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది, ఎంత బాగుందో కదా, టేస్ట్ అయితే అద్దిరిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ఫుల్ వీడియో చూసేయండి స్కిప్ చేయకుండా. నెక్స్ట్ డే మీరు ట్రై చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ సంతోషపరచండి. ప్రతి ఒక్కటి నలగకుండా ముక్క అనేది చెదిరిపోకుండా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో కమ్మటి aloo fry, ఆలుగడ్డ ఫ్రై లేదా bangaladumpa fry, ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్కలా పిలుస్తారు కదా. సో ఈ aloo fry ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం ఒకసారి చూసేద్దాం. ముందుగా పొడవుగా క్లీన్ చేసి ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలండి ఆలుగడ్డలు. ఇలా పొడవుగా కట్ చేయటం వల్ల మనం సన్న పీసెస్గా కట్ చేస్తే నుజ్జు నుజ్జుగా ముక్క చెదిరిపోతుంది. ఇలా పొడవుగా కట్ చేయటం వల్ల ముక్క అనేది చెదిరిపోకుండా చాలా కరెక్ట్గా సాఫ్ట్గా ఉంటుంది. 1 ఆనియన్ని పొడవుగా కట్ చేసి తీసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ ఏమీ లేదండి, లాస్ట్ వరకు ఫుల్ వీడియో చూడండి, ఎంతో సింపుల్గా ఉంటుంది. ఏ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఒక 2-3 ఇంగ్రీడియంట్స్ మాత్రమే మనం యూస్ చేసుకుంటామన్నమాట. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలండి. అన్నిట్లో అలాగే చేస్తున్నాం కదా, సో ఈ వీడియోలో కూడా ఆలుగడ్డ ఫ్రైకి కూడా మనము ఆయిల్ బాగా వేగనివ్వాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆనియన్స్, అలాగే చిటికెడు కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు ఇవి కూడా మనం వేసేసుకోవాలి ఆయిల్లో. వీటన్నిటిని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం గరిటెతో ఒక్కసారి వీటిని కలుపుకుందాం. ఇలా బాగా ఇవి మగ్గించుకున్న తర్వాత మనం ఫ్రెష్గా తీసి కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న పొడవుగా ఉండే ఆలుగడ్డల్ని కూడా ఇప్పుడు మనం ఆయిల్లో వేసేసుకుందాం. వీటన్నిటిని ఇప్పుడు ఒక్కసారి కలుపుకోవాలండి. పైకి కిందకి బాగా ఈవెన్గా కలిసేట్టుగా ముక్కలన్నిటికీ ఆయిల్ అలాగే ఆనియన్స్, కరివేపాకు అన్నీ కలిసిపోయేటట్టుగా మనం ఈక్వల్గా కలుపుకోవాలి. ఇలా బాగా ఈక్వల్గా కలుపుకున్న తర్వాత ఒక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. బాగా కలుపుకున్నాం కదా, మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆయిల్లోనే బాగా మగ్గించుకోవాలన్నమాట. ముందుగా ఇలా వేయించుకున్న తర్వాత మనము ఏమీ వేయలేదు, ఎందుకంటే ఫస్ట్లో మనం వేసుకున్నట్లయితే ముక్క అనేది చెదిరిపోతుంది. అందువల్ల మనం ముందుగా ఏది తీసుకోలేదు, ఏది ఇందులో వేయలేదు. ఇప్పుడు రుచికి తగ్గట్టు సాల్ట్ అనేది వేసుకోవాలి. నేను హాఫ్ కిలో తీసుకున్నానండి క్వాంటిటీ, హాఫ్ కిలోకి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే చిటికెడు పసుపు వేసుకొని ఇప్పుడు ఒకసారిగా కలుపుకోవాలి. ముందుగా వేయకపోవడం వల్ల ఆ ముక్క అనేది చెదిరిపోకుండా చాలా క్రిస్పీగా అలా ఉంటుందన్నమాట, గట్టిగా ఉంటుంది. ఇప్పుడు వేసుకోవటం వల్ల సాఫ్ట్నెస్ అనేది వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మరో 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఆయిల్లో బాగా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా సాల్ట్ అలాగే పసుపు బాగా ఈవెన్గా ఈక్వల్గా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూడండి. ఇప్పుడు ఒకసారిగా కలుపుకొని ముక్క ఉడికిందా లేదా అనేది ఈ టైంలో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు మనం మూత పెట్టుకొని తీసుకుంటామంటే ముక్క అనేది సాఫ్ట్గా మగ్గిపోతుందన్నమాట ఇలా చేయటం వల్ల. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకొని ఒకవేళ ఆయిల్లో వేయగలేదు, ఇంకొంచెం టైం పడుతుందంటే ఇంకో 5 మినిట్స్ పాటు అలాగే ఆయిల్లో మగ్గించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ముక్క అనేది ఇంకా వేగలేదన్నమాట. అలా విరిగిపోతే వేగినట్లు అర్థం. మరో 5 మినిట్స్ వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. దగ్గరుండి చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే పర్లేదు, బాగా వేగిపోతుందన్నమాట, బాగా ఆయిల్లో మగ్గిపోతుంది. తర్వాత ఇప్పుడు మూత తీసి చూసుకుంటే ఎంత సాఫ్ట్గా మగ్గిపోయిందో మీరే గమనించవచ్చండి. చూసారు కదా, చాలా సాఫ్ట్గా చాలా నీట్గా ఆయిల్లో అయితే మగ్గిపోయింది. ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను. ఇలా చూసారు కదా, గరిటెతో విరిచితే విరిగిపోయింది. ఇప్పుడు మనం రుచికి తగ్గట్టు కారం అనేది వేసుకోవాలి. ఎక్కువ స్పైసీగా తినేవారైతే 2 టేబుల్ స్పూన్ కరెక్ట్గా క్వాంటిటీ సరిపోతుంది. లేదు లైట్గా తినేవాళ్ళు, స్పైసీనెస్ లైట్గా తినేవాళ్ళు 1.5 టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే చిటికెడు ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా ఈవెన్గా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే ఎంతో చక్కగా ఉండే ఆలుగడ్డ ఫ్రై లేదా bangaladumpa fry అనేది రెడీ అయిపోయింది. పిల్లలు కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఇష్టపడే aloo fry ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో కదా. ఇది చపాతీ లేక కానివ్వండి, పూరీ లేక కానివ్వండి, రైస్ లేక కానివ్వండి, లేదా పప్పుచారు చేసుకున్నప్పుడు పక్కన నంచుకోవడానికి కానివ్వండి, చాలా బాగుంటుంది. ఇలా మనం ప్లేట్లో గార్నిష్ చేసుకుంటే చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఎంతో టేస్టీ స్పైసీగా ఉండే aloo fry రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీ ఫీడ్బ్యాక్ని తెలపండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. మనం ఒక ప్లేట్లో ఇలా గార్నిష్ చేసుకుంటే చాలా చక్కగా సరిపోతుందన్నమాట. వీడియో అందరికీ నచ్చే ఉంటుంది కదా, ఇంకెందుకు ఆలస్యం. వీడియో నచ్చితే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank.